ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో పాజిటివ్గా స్టార్ట్ చేస్తానని చెప్పాను కదా, పాజిటివ్ వైబ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఏంటంటే ఒక మంచి ఆఫర్ అయితే వచ్చింది మనకి. స్నేహ డిజైనర్స్ వాళ్ళు మనకి ఒక పెద్ద పార్సిల్ అయితే పంపించారు. ఆ పార్సిల్లో ఫార్టీ పీసెస్ అయితే ఉన్నాయి. మనం జస్ట్ టెన్ పీసెస్కి శాంపిల్ అయితే వేసి పంపించాలి. అది ఏం వేసి పంపించాలి అంటే వీళ్ళు కిడ్స్కి సంబంధించిన డిజైన్స్ అయితే మనల్ని డిజైన్ చేయమని చెప్పేసి మనతో టైఅప్ అయ్యారనమాట. కిడ్స్కి సంబంధించిన ఫ్రాక్స్, లెహెంగాస్, షరారాసు, ఇంకా ఏమేమి ఉంటాయో కిడ్స్కి సంబంధించిన అన్నిటికీ సంబంధించిన టాప్కి మనం యోక్ పార్ట్ వరకే మనం డిజైన్ చేసి పంపించాలి. ఆ తర్వాత వాళ్ళు వాటిని స్టిచ్చింగ్ చేయిస్తారనమాట. అండ్ ఇంత మంచి డీల్ అయితే కుదురుతుందని నేను అనుకోలేదు నా లైఫ్లో. అండ్ ఇది శాంపిల్ మాత్రమే. ఇది కనుక సక్సెస్ఫుల్గా నేను చేయగలిగాను అంటే వీళ్ళకి సంబంధించిన ఎవ్రీ ఆర్డర్ మన దగ్గరే ఆర్డర్ చేస్తామని చెప్పారనమాట. సో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా, చాలా పాజిటివ్గా అనిపించింది. సో నేను కొంచెం బ్రెయిన్ ఎక్కువ యూజ్ చేసి నేను చెయ్యాలి అన్న థాట్ తోటి నేను కొంచెం డిఫరెంట్గా ఆలోచించి మన మన ఆలోచనలను కొంచెం మార్చి డైలీ ఎప్పుడు వేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా వేయాలని వెరైటీ వెరైటీ డిజైన్స్ అయితే చేయించాను. చేయించి మరీ వేస్తున్నాను డిజైన్స్ అయితే. అండ్ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. మరి మేడం వాళ్ళకి నచ్చుతాయో లేదో నాకు తెలియదు, అందుకే ఒక టెన్ అయితే శాంపిల్స్ చేసి పంపిస్తున్నాను అనమాట. ఈ శాంపిల్స్ చూసిన తర్వాత వాళ్ళకి నచ్చిందంటే మిగిలినవన్నీ చేసి పంపిస్తాను. లేదన్నా ఏమంటే ఏమన్నా చేంజెస్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా చేంజెస్ చేసి పంపించాలని అయితే అనుకుంటున్నాను. నాకు తెలిసి నాకైతే బాగానే నచ్చాయి. మనకు నచ్చినవి అందరికీ నచ్చాలని రూల్ లేదు కదా. చూడాలి మరి ఫర్దర్గా ఏమంటారో ఏమో. నాకైతే చాలా క్యూరియాసిటీగా ఉంది. అండ్ మేడం అయితే చాలా సపోర్ట్ చేశారు. మీకు ఫ్రీ హ్యాండ్ మిమ్మల్ని వదిలేస్తున్నాం, మీకు నచ్చినట్లు మీరు చేయండి, మీ థాట్స్ బాగా నచ్చాయి, సో మీకు నచ్చినట్లుగా మీరు చేయండి, దాన్ని బట్టి మనం ఫాలో అవుదాము అని చెప్పేసి అయితే చెప్పారనమాట. సో అందుకని చెప్పేసి డిజైన్స్ అయితే చేశాను. ఈ మధ్య కాలంలో నేను అందుకే మీకు బ్లౌజెస్ వీడియోస్ అయితే ఎక్కువగా చూపించలేకపోయాను, ఎందుకంటే రెగ్యులర్గా వేసేవే ఎక్కువగా వేస్తూ ఉన్నాను అనమాట ఈ మధ్య, అందుకని చెప్పేసి అవి చూపించలేదు. అండ్ ఈ వర్క్స్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల వీడియోస్ కూడా చేయడానికి నాకు అవ్వలేదు. అండ్ నిన్న రాజాసాబ్ లోగో చేసిన తర్వాత అయితే నాకు అసలు చాలా అంటే చాలా ఆర్డర్స్ చాలా పెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి చెప్పాలంటే. అండ్ ఇంకొక మంచి డీల్ కూడా కుదిరింది. ఆ డీల్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు అయితే నేను చెప్తాను. అండ్ ఈ ఇయర్లో అయితే నాకు దేవుడి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల నాకు చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. చూద్దాం. అండ్ ఈ డీల్కి సంబంధించిన ఒక మేడంని నేను మీకు పరిచయం చేయాలి. యాక్చువల్గా నేనే ఇంకా చూడలేదు. ఆ మేడంని చూసిన తర్వాత, కలిసిన తర్వాత చెప్తాను నేను.